ఎలక్ట్రానిక్స్ విధులకు వికారాబాద్ జిల్లా డిసిసి అధ్యక్షుడు పన్నీ రేజ్ గౌరవ రామోన్ రామారెడ్డి నాగారికి ఈ మధ్య కాలంలో జరిగినటువంటి నగచర్ల ద ఒక జిల్లా మెజిస్ట్రేట్ పైన చేసుకోవడం అనేది చాలా దురదృష్ట విషయం వాళ్ళకు ఒకటే ఈ రోజు కేటీఆర్ కానీ హరీశరావు కానీ ఒకటే ఉంది పది సంవత్సరాలు బంగారు తెలంగాణ చేస్తామని చెప్పి ఏదైతే అధికారంలోకి వచ్చిందో అధికారం పోయిన తర్వాత దాతాపులు మళ్ళీ ఏ విధంగా అక్కదారు అధికారం ఏది అలజడి సృష్టించాల తెలంగాణలో హజరాబాల్ లో రేవంత్ రెడ్డి గారు ఎప్పటికైనా వాళ్ళు ధరించుకోవాలని దయచేసి ఈ రోజు లగచర్యల లగచర్యలాగా ఒకటే మనం ల్యాండ్ అడ్మిషన్ పోవట్లేదు గతంలో అన్ని ప్రభుత్వాలు కూడా చేసినాయి మీరు మల్లన్న చేసారు ఖాళీ చేసారు ఉదండప్రు చేసినప్పుడు కూడా ఇప్పుడు చిన్న చిన్న సంఘాలు జరుగుతాయి వాస్తవాన్ని మొన్న జరిగినటువంటి ఎక్కడ ఎక్కడ కూడా ల్యాండ్ యాక్విషన్ ఎక్కడ కూడా కంపెనీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ ఏళ్ళు దాదాపు పది పదిహేను లక్షల ఎక్కువైతుంది అయినా ఈ రోజు వాళ్ళు రైతులు ఏదైతే కోరుకుంటుందో వాళ్ళు ఇచ్చే కంపెనీషన్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కలెక్టర్ కూడా మా ముందరూ చెప్తున్నాడు ఎక్కడ కూడా రైతులు ఇబ్బంది పెట్టం వాళ్ళందరూ కూడా దానిపైన జరిగినటువంటి దానిలో యాక్చువల్గా రైతులకు స్వచ్ఛందంగా వాళ్ళు కూడా ఇవ్వడానికి రీబులు ఆడ వెయ్యి ఎకరాలు ఏదైతే మనం ల్యాండ్ అడ్మిషన్ చేద్దాం అనుకుంటున్నామో ఆల్రెడీ సిక్స్ హండ్రెడ్ ఎకర్స్ గవర్నమెంట్ ల్యాండ్ ఏదైతే నాలుగు వందల ఎకరాలు ఉన్నారో వాళ్ళు కూడా స్వచ్ఛందంగా చాలా మటు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ల్యాండ్ ఇవ్వడానికి డీబులు వాళ్ళందరూ కూడా ఓకే అని చెప్పి చెప్పిన తర్వాత కొంతమంది వీళ్ళు ఒక నెల నుంచి దానికి ఒక గ్రామాలు గ్రామాలి ఈ సురేష్ అనే వ్యక్తితో హైదరాబాద్ లో ఉన్నటువంటి సురేష్ సురేష్ రోజు ఒక వన్ మంత్ నుంచి అక్కడనే ఊర్లో ఉండి అక్కడ ఉన్నటువంటి కొంతమందిని అగన్ ఎక్కడ రైతులు లేదు కలెక్టర్ని కానీ అధికారుల నిర్మాణ నాయకులు కానీ అక్కడ వెంకటరెడ్డి గారి చేసుకున్నటువంటి దృశ్యాల్లో రైతులని ఉండి వాళ్ళ ప్రభుత్వం చేసి కొంతమంది దుష్ట శక్తులు వాళ్ళ పైన చేయి దాడి చేసుకోవడం జరిగింది దాన్ని వీళ్ళు క్రియేట్ చేసేటట్లా ఈ టిఆర్ఎస్ వాళ్ళు కేటీఆర్ గాని హరీష్ రావు కాని వాళ్ళ డైరెక్షన్స్ కూడా ఆ రోజు నరేంద్ర రెడ్డి గారు డైరెక్ట్ సురేష్ ఒక నలభై ఆరు సార్లు ఫోన్ లో మాట్లాడింది ఆయన కార్యకర్తలు చేసినప్పుడు నేను మాట్లాడించింది తనకి ప్రత్యేక సత్యం నరేంద్ర రెడ్డి గారు ఒక జరిగింది వాళ్ళు కావాల్సి కొన్ని క్రియేట్ చేసి ఆడ ఏదో ప్రకటన సృష్టించాలా ఏదో ఇంతకు ముందు వెస్ట్ బెంగాల్ జరిగినట్టు వాళ్ళ కుట్ర పెద్ద కుట్ర వాళ్ళని చంపాలని చెప్పి అధికారులను కలెక్టర్ కానీ కళా వెంకటరెడ్డి రెడ్డి చంపాలని ఒక ప్లాన్ చేసే ఇంకా అది అదృష్టం బాగుంది అందరు సహకరించారు దానికి ఆ ఘటనకి వెళ్ళి బయటపడేరు దయచేసి ఇప్పుడు మళ్ళీ కేటీఆర్ మళ్ళా ఢిల్లీకి ఢిల్లీ ఢిల్లీలో ఏం చేశారు ఇక్కడ రాహుల్ గాంధీని మళ్ళీ గృహమంత్రి గారిని తింటారు వీళ్ళందరూ తిట్టి వీళ్ళ వాళ్ళ ఏం కావాలి ఇప్పుడు మహారాష్ట్ర ఎలక్షన్ జరుగుతున్నాయి ఏ విధంగా అయినా బీజేపీ లాభం చేయాలి వాళ్ళ దగ్గర అమిత్ షా కానీ మోదీ కానీ సపోర్ట్ చేస్తాడు ఏ విధంగా బీజేపీ దగ్గర కావాలా మళ్ళీ ఏ విధంగా అయితే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ని బదలాపుయ్యాలనే ఒక ఉద్దేశమే ఉంది కానీ ఎక్కడ కూడా ఈ గవర్నమెంట్ సహకరించాలా తెలంగాణ బాగుప్రదా పది సంవత్సరాలు వాళ్ళు అన్ని విధాలు తెలంగాణ పాటు చేసింది ఆ రోజు దడి రాష్ట్రం తెలంగాణని పది సంవత్సరాల్లో ఈ రోజు అప్పుల కాలంలో పెట్టి దాదాపు ఎనిమిది లక్షల కోట్లు ఈ రోజు అప్పులు చేసి అప్పులు చేసిన తర్వాత కూడా ఏడ మా అధికారం కోల్పోయింది మళ్ళీ ఏ విధంగా చిక్కించుకోవాలని చెప్పి మళ్ళీ లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు ఇది మంచిది కాదు ఇలాంటివి ఎందుకంటే ఇప్పుడు మనకు ఒక అవకాశం వచ్చింది వికారాబాద్ వికారాబాద్ జిల్లాకు హైదరాబాద్ కుదరపేట దూరంలో వికారాబాద్ జిల్లా ఉంటే వర్క్యాపురంలో రాష్ట్రకు ముప్పై మూడు జిల్లాలలో ఇప్పటికీ ఉన్నాం గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు మా జిల్లావాసీ ముఖ్యమంత్రి గారు అయినందుకు ఈ రోజు అది డెవలప్ అవుతా ఉండే ఈ రోజు కోడంగల్ నియోజకవర్గం కానివ్వండి మా తాండూరు నియోజకవర్గం కానివ్వండి వికారాబాద్ నియోజకవర్గం కానివ్వండి పరిగె నియోజకవర్గం కానివ్వండి ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి డెవలప్ చేస్తూ ఉంటే వీళ్లకు అసీతో కనబండి ఎక్కడ డెవలప్ అయితే మళ్ళీ మా పార్టీ ఇక్కడ కన్వర్ అయిపోతుందా ముందు జరిగినటువంటి పార్లమెంట్ పోయినాం థర్డ్ ప్లేస్ పోయినాం ఎనిమిది పార్లమెంట్ నియోజకవర్గంలో మాకు మెజార్టీ కూడా రాలేదు మిగతా ఎనిమిది పార్లమెంట్ నియోజకవర్గంలో థర్డ్ ప్లేస్ పోయినాం ఇంకా మాకు తెలంగాణ నూకలు జరిగిపోతున్నాయని చెప్పి ఈ అద్భుతాలు సృష్టించి ఈ రోజు పొలం రైతాంగ రైతులంతా కూడా సంతోషంగా ఉన్నారు ఒక పెద్ద ఎడ్యుకేషన్ అప్ తెలుసు ఒక పెద్ద మెడికల్ హోతా ఉన్న తెలుసు మెడికల్ కాలేజ్ కానివ్వండి ఇంజనీరింగ్ కాలేజ్ కానివ్వండి ఈ రోజు ఫార్మర్ ఈ రోజు హెచ్చర్ దగ్గర ఫార్మర్స్ సెన్స్ ఉంది ఈ రోజు ఎక్కడ కూడా పొల్యూషన్ లేదు మంచి పోలేపంటే కూడా అక్కడ పోలేపంట దగ్గర ఈ రోజు ఫార్మర్ చాలా సక్సెస్ఫుల్ గా ఈ రోజు అక్కడ ఉన్నటువంటి రైతులు కూడా ఎక్కడ కూడా పొల్యూషన్ లేకుండా ఒక మంచి సక్సెస్ఫుల్ గా అక్కడ ఇక్కడ కూడా లగచర్లలో కూడా రైతులు సంతోషంగా ఉన్నారు మాకు వాళ్ళ ఫార్మర్ రావాలని ఇంట్రెస్ట్ ఉంది ఫార్మర్ కాకుండా ఏదైనా రావాలని ఇంట్రెస్ట్ ఉంది వీళ్ళు లేనిపోయి గౌరవ సీఎం గారు అల్లడున్నాడు ని మనం చేయనప్పుడు దానికి ఒక సిస్టమ్ ఉంటుంది డిఎస్ఐఎస్ ల్యాండ్ అక్విషన్ చేసుకుంటారు వాళ్ళకి మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తారు అప్పుడు ఏ కంపెనీస్ వస్తాయి ఏ ఎవరు ముందుకు వస్తే వాళ్ళకి ఇస్తారు కేటీఆర్ కూడా ఫార్మర్ కంపెనీ పెడతామంటే మా గౌరవ ముఖ్యమంత్రిగా ఇవ్వడానికి రెడీ ఉన్నారు ఎవరైనా రావచ్చు దానిలో కంపెనీస్ పెట్టి మన తెలంగాణలో ఇచ్చేస్తామంటే ఖచ్చితంగా అందరికి ఎప్పటికైనా తయారనో దయచేసి ఇలాంటివి మళ్ళీ ఈ మాటలు మాట్లాడకుండా మీరు చిల్లర మాటలు మాట్లాడకుండా మంచిగా గవర్నమెంట్ సహకరించండి ప్రతిపక్ష నిజమైనటువంటి ప్రతిపక్ష పాత్ర పోషించి గవర్నమెంట్ సహకరించండి తప్పకుండా మేము ఏదైతే ఆరు గ్యారెంట్ అనేది గెలిచి పట్టి సంవత్సరం అయితే ఉంది దాని మీద నిర్ధారేస్తా ఉన్నాం మీకు సంవత్సరంలో ఏం చేసిందో అంటారు గత పది సంవత్సరాల్లో మీరు ఏం చేసినో మేము ఈ సంవత్సరంలో ఒక సంవత్సర కాలంలో ఏం చేసినామో ఎప్పుడైతే చర్చ కావడానికి మేము సిద్ధంగా ఉన్నాము మీరు అభూతాలు మాట్లాడకండి ఉన్నాయి లేనట్లు లేని ఉన్నాయి మాట్లాడితే జనాలు కూడా ఎవ్వరు నమ్మరు మీకు తెలంగాణలో నూకలు చెల్లిపోయినాయి దుకాణం బంద్ అయిపోతుంది మీరు ఏం చేసినా జనాలు నమ్మే పరిస్థితి లేదు గౌరవ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఎంత కష్టమైనా సరే వారు చెప్పింది చెప్పినట్లు ఖచ్చితంగా చేస్తారు ఆరు గ్యారంటీలు ఇప్పటికే సక్సెస్ఫుల్ గా ఇప్పటికీ నాలుగు గ్యారంటీలు కూడా మనం ఇంప్లిమెంట్ చేసినాం రుణమాఫీ కూడా ఇప్పటికీ ఎవ్వరు చేయనంత పద్దెనిమిది వేల కోట్లు ఇప్పటికే రుణమాఫీ చేయడం జరిగింది ఇంకా కొంతమందికి ఉన్నది ఖచ్చితంగా అదే త్వరలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రుణమాఫీ కూడా లేబోతా ఉన్నాడు ఏదైతే చెప్పామో చెప్పించేటట్లు ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన వారందరూ కూడా